హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. కాలజ్ఞానాన్ని అందించిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి తన సొంత కొడుకైన శ్రీ పోతులూరయ్యను ఎందుకు శాపం ఇచ్చాడు? పోతులూరయ్య సమాధి తెరవడానికి కారణాలేంటో, తరువాత పోతులూరయ్య ఏమయ్యాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీ వీరబ్రహ్మం గారు సమాధి అయి పది మాసాలు గడిచినప్పటికీ వారి అర్ధాంగి గోవిందమాంబగారు సుమంగళికి చిహ్నములైన గాజులు, మెట్టెలు, పసుపు కుంకుమలు తీయలేదట. అది పనిపెంటలోని విశ్వబ్రాహ్మణులకు అనాచారంగా తోచిందని చెప్పచ్చు. మునిమడుగు గ్రామ విశ్వబ్రాహ్మణులు కూడా ధనమందాతులగుట చేత వారంతా ఒకచోట చేరి పోతులూరయ్యను పిలిపించి, స్వామి, ఇలా చెబుతున్నందుకు ఏమీ అనుకోవద్దు. మహానుభావుడైన వీరబ్రహ్మంగారి భార్యే ఆచారాలను సంప్రదాయాలను ధిక్కరిస్తే సామాన్య స్త్రీలు వాటిని ఎలా పాటిస్తారని ముందుగా మీ అమ్మగారైన గోవిందమ్మ గారి చేత వైధవ్యాన్ని పాటింపించండి. అప్పుడే మిమ్మల్ని కులగురువుగా గౌరవించి మీ నుంచి తీర్థప్రసాదాలను మేము స్వీకరిస్తామని కరాఖండిగా చెప్పేశారు. ఆ మాటలకి తల్లడిల్లిపోయిన గోవిందమాంబ కంటి వెంట బొటబటా కన్నీళ్లు కారుస్తూ తనను అనరాని మాటలన్న వాళ్లపై ఆవేశాన్ని ప్రకటిస్తూ, పోతులూరయ్య, నన్ను అనరాని మాటలని చొప్పించిన పెనిపెంట వాళ్ళ వాళ్ళు వల్లకాటికెల్లా, మణిమడుగు వాళ్ళు ముదనష్టంగాను అని శపించింది. తల్లి నోటి వెంట అలాంటి మాటలు వచ్చేసరికే విస్మయుడయ్యాడు పోతులూరయ్య. అతడు తల్లిని ఎగాదిగా చూస్తూ, తప్పంతా నీ దగ్గరుంచుకొని వాళ్ళను శపిస్తావా? ఇది నీకు ధర్మమా? భర్త పోయిన ఆడదాన్ని విధవ అనడం తప్ప అని నిలదీశాడు. గోవిందమాంబ దుఃఖాన్ని దిగమింగుకుంటూ కొడుకువైపు చిత్రంగా చూస్తూ, పోతులూరయ్య, మీ తండ్రిగారు శ్రీమన్నారాయణాంశ సంభూతులు. వారు సమాధి యందు కూడా సజీవులే. వారి ఆదేశానుసారమే నేను సుమంగలిగా ఉంటున్నాను. తమ తదుపరి అవతారమైన శ్రీ భోగ వసంతరాయలుగా వస్తారు అని చెప్పింది. గోవిందమాంబ గారి మాటలను విశ్వసించలేని పోతులూరయ్య విసుక్కుంటూ, నీ మాటలకు రుజువేమిటి, సాక్ష్యమేమిటి? సత్యం తెలియాలంటే ఆ సమాధిని పగలగొట్టి చూడాలి అనేశాడు. ఒకనాటి అర్ధరాత్రి వేళ పోతులూరయ్య ఎవ్వరికీ తెలియకుండా ఒంటరిగా బ్రహ్మంగారి సమాధి వద్దకు చేరుకున్నాడు. సమాధిపై మూసిన రాతి మూతను పక్కకి తొలగించాడు. అనంతరం అడుగులో అడుగు వేసుకుంటూ సమాధిలోకి ప్రవేశించాడు. సమాధిలో ప్రవేశించిన నాడు వీరబ్రహ్మంగారు స్వయంగా వెలిగించిన అఖండ జ్యోతి అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ జ్యోతి ప్రకాశంతో సమాధి లోపలి భాగం యావత్తూ వెలుగుతో నిండి ఉంది. ఆ వెలుతురులో సమాధిలో పద్మాసనం ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అదే పద్మాసనం, అదే యోగనిష్ట, అదే యోగనిద్ర, అదే భంగిమ. ఇంతకీ ఆయన సజీవులా కారా? పోతులూరయ్య రుజువు కోసం స్వామివారి శిరస్సుని మళ్ళీ అటు ఇటు కుదుపుతూ నాయనా నాయనా అంటూ బిగ్గరగా పిలవసాగాడు.
ఆ పిలుపుకు, ఆ కదలింపుకు దీర్ఘ యోగ నిద్రలోనున్న వీరబ్రహ్మం గారు సమాధి స్థితి నుంచి మేల్కొంటూ, ఎవరు సమాధిని తెరిచి మా ధ్యాన నిష్టకు భంగం కలిగించిందెవరు అని గద్దించారు. తన తండ్రి సజీవుడేనన్న సత్యాన్ని గుర్తించిన పోతులూరయ్య ఆ తండ్రి గాండ్రింపుకు గడగడా వణికిపోతూ, నాయనా, నేను నాయనా పోతులూరయ్యను, నీ చిన్న బిడ్డను అన్నాడు. ఆ మాటలు విన్న వీరబ్రహ్మంగారు ఆగ్రహించి, ఓరీ పోతులూరయ్య, మరొకరెవరైనా మా ఆజ్ఞను మీరి మా సమాధిని తెరిచి ఉంటే నీవు మా కుమారుడువైనందుకు మేము కొంత శాంతిస్తున్నాము. అయినా నీవు చేసిన ఈ దుష్కృత్యమునకు శిక్ష అనుభవించక తప్పదు. రేపు ఉదయమే నీవు భార్య సమేతంగా బయలుదేరి అల్లాడుపల్లె సమీపానున్న చిన్న పర్వతంపై మొలిచిన చింత చెట్టు వద్దకు వెళ్ళు. ఆ చింత చెట్టుకు ఇంతవరకు పూత గాని పిందె కాని కాయలు కానీ లేవు. ఆ చెట్టు చెంతనే ఒక కొలను ఉంది. నీవు ఆ చెట్టు కింద కూర్చొని ఈ దోష పరిహారార్థం పన్నెండు సంవత్సరములు తపస్సు చెయ్యి. నీ తపస్సు సిద్ధించిందనుటకు గుర్తుగా ఆనాటికి ఆ చింత చెట్టుకి ఒకే ఒక్క కాయ కాచి ఆ పండు నీ చేతిలో పడుతుంది. దానిని బట్టి నీకు తపస్సిద్ధి అయిందని గ్రహించి ఆ పండుని భక్షించి తదుపరి స్వగృహానికి వచ్చి సత్కార్యాలు ఆచరించి ఆ పిదప జీవ సమాధిని పొందుమని ఆదేశించాడు. ఇక నీవు పోవచ్చు. సమాధిపైకి పోగానే నీవు తొలగించిన రాతి బండను యథాప్రకారం సమాధి ద్వారంపై మూసివెయ్యుము అని చెప్పి మరలా నిష్ఠయందు నిమగ్నమైపోయారు బ్రహ్మంగారు. అనంతరం పోతులూరయ్య సమాధిని మూసివేసి తల్లి గోవిందమాంబ వద్దకు వచ్చి జరిగిన విషయాన్ని చెప్పి ప్రయాణాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అంతటా గోవిందమాంబ గారికి స్వామివారి ఆజ్ఞ, పోలేరమ్మ వాగ్దానం జ్ఞాప్తికి వచ్చి ఆ దేవతను మనసులో స్మరించింది. మరుక్షణం పోలేరమ్మ ఆవిడ ముందు ప్రత్యక్షమై, అమ్మా, ఏమి నీ ఆదేశం అని అడిగింది. అమ్మా పోలేరమ్మ, నా కుమారుడు పోతులూరయ్య భార్యా సమేతంగా తపస్సుకు వెళ్తున్నాడు. అతడు తపోదీక్షలో ఉన్న కాలం అతడిని నీవు కంటికి రెప్పలా కాపాడి అతడు తపస్సిద్ధి పొందిన అనంతరం సురక్షితంగా ఇంటికి చేర్చే బాధము నీదే అని చెప్పింది. పోలేరమ్మ ఆ కోర్కెను మన్నించి అదృశ్యురాలైంది. పోతులూరయ్య ప్రాతకాల సమయానికే స్నాన సంధ్యాది కాలకృత్యాలు ముగించుకొని తన భార్య పార్వతమ్మతో కలిసి అల్లాడుపల్లె సమీపాన గల లింగాల కొండ వద్దకు చేరి అచ్చట గల కోనేటి ఒడ్డున ఉన్న చింత చెట్టు కింద ఆసీనుడై తపస్సారంభించాడు.
ఆ దంపతులు పక్కనే ఒక ఆశ్రమాన్ని నిర్మించుకున్నారు. పోతులూరయ్య అక్కడ ఆశ్రమాన్ని నిర్మించుకున్న నాటి నుంచి పోలేరమ్మ మారువేషంలో పాలమ్మిలా వచ్చి ప్రతిదినం పోతులూరయ్య దంపతులకు పాలను సమర్పించి వెళ్తుండేది. ఆ విధంగా పన్నెండు సంవత్సరాల కాలం గడిచింది. ఆ విధంగా పన్నెండేళ్ల తపస్సు చేసిన అనంతరం శ్రీ వీరబ్రహ్మంగారు చెప్పినట్లు ఆ చింత చెట్టుకు పూత పూసి ఒకే ఒక్క కాయ కాసి అది పండి ఒకనాడు కింద తపస్సు చేస్తున్న పోతులూరయ్య అరచేతిలో పడింది. అందుచేత తనకు తపస్సిద్ధి కలిగిందని గ్రహించిన పోతులూరయ్య పండును భక్తితో ఆరగించాడు. తన తండ్రి శ్రీ వీరబ్రహ్మంగారిని మనసులో స్మరించుకున్నారు. అనంతరం పోతులూరయ్య భార్యా సమేత బనగానపల్లె వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. అంతటా పోలేరమ్మ తన నిజరూపంలో దర్శనమిచ్చి గోవిందమాంబగారు తనని కోరిన కోరిక గురించి చెప్పి, ఆ తల్లి ఆజ్ఞానుసారం ఈ పన్నెండేళ్లు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ నా ధర్మాన్ని నేను నెరవేర్చాను. పోతులూరయ్య, నీవు తపస్సిద్ధి పొంది వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆజ్ఞానుసారం బనగానపల్లెలో నివసించడానికి వెళుతున్నావు. అందుచేత నన్ను శ్రీ వీరబ్రహ్మంగారి మఠమునందు నిలుపు, అదే నా ఆకాంక్ష అని కోరింది. పోలేరమ్మను వెంటబెట్టుకుని పోతులూరయ్య భార్యాశిష్య సమేతుడై బయలుదేరాడు. ఆ మఠానికి దగ్గరలో ఒక వేప చెట్టు ఉంది. పోతులూరయ్య తనని అనుసరించి వచ్చిన పోలేరమ్మకు ఆ వేప చెట్టును చూపించి, అమ్మ పోలేరమ్మ, నీవి నింబ వృక్షమునందు నివసించు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ దశమి నాడు మా తండ్రిగారు వీరబ్రహ్మంగారికి జరిగే ఆరాధనతో పాటు నీకు జాతర జరుగుతుంది. ఆ మరునాడు ఏకాదశి నాడు ఉదయం నీకు పొంగళ్ళు సమర్పించబడతాయి. నీవు మీది పోలేరమ్మ అని, కనుమ పోలేరమ్మ అని ప్రసిద్ధి చెందుతావు. ప్రతినిత్యము ఇక్కడ నీకు ధూపదీప నైవేద్యాలు సమర్పించబడతాయి అని చెప్పాడు. పోలేరమ్మ నమస్కరించి అదృశ్య రూపంలో ఆ నింబ వృక్షమును తన స్థావరంగా చేసుకుంది. ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రతి వైశాఖ శుద్ధ ఏకాదశి నాటి ఉదయం పోలేరమ్మకు పొంగలులు, భోజనములు, జాతరలు జరుగుతూనే ఉంటాయి. అంతటా పోతులూరయ్య మఠంలోకి ప్రవేశించాడు. అతడు మఠంలో నివసిస్తూ ఎందరో భక్తులకు, వేలాది జనులకు జ్ఞానబోధ చేస్తూ జీవించి కొంతకాలం తరువాత తన తండ్రి వీరబ్రహ్మంగారి ఆదేశానుసారం సజీవ సమాధిలో ప్రవేశించడం జరిగింది.